This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number thirty six. భార్య కొడుకుని చూడటానికి వచ్చిన అమర్తో నందిత, అశ్విన్ మాట్లాడతారా? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాము.
భయపడుతూ హాస్పిటల్కి వచ్చిన అమర్ రిసెప్షన్లో కనుక్కొని వాళ్ళ రూమ్ వెతుక్కుంటూ వెళ్తుంటాడు. ఒక రూంలో అశ్విన్ చేతికట్టు కట్టించుకొని డాక్టర్తో మాట్లాడుతూ బెడ్ మీద కూర్చొని ఉంటాడు. చేతికట్టుతో ఉన్న కొడుకుని అలా చూడగానే అమర్ హృదయం విలవిలలాడుతూ దగ్గరికి వస్తుంటాడు. అలా దగ్గరికి వస్తుండగా అశ్విన్ డాక్టర్తో మాట్లాడుతున్న మాటలు వినిపిస్తూ ఉంటాయి. నాకేమీ పర్వాలేదు డాక్టర్, ముందు మా అమ్మకి ఎలా ఉందో చెప్పండి అని అడుగుతాడు. డాక్టర్ సమాధానం ఏంటా అని అమర్ కంగారుగా అక్కడికి వస్తుంటాడు. Don't worry Ashwin, me mother గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. తలకి చిన్న దెబ్బ తగిలింది, తన తలకి కూడా కట్టు కట్టాం, త్వరలోనే పూర్తిగా కోలుకుంటారు అని చెప్పగానే ఇక్కడ అశ్విన్, అక్కడ అమర్ ఊపిరి పీల్చుకుంటారు. రెస్ట్ తీసుకోండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. అశ్విన్ చెయ్యి నొప్పితో కాస్త ఇబ్బంది పడుతూ ఎదురుగా వస్తున్న తండ్రిని చూస్తాడు. అమర్ కొడుకు చేయి చూసి కన్నీళ్ళు పెడుతూ దగ్గరికొచ్చి అశ్విన్ చేతి కట్టు మీద నెమ్మదిగా చేయి పెట్టి, బాగా నొప్పిగా ఉందా నానా అని పొంగుకొస్తున్న దుఃఖంతో అడుగుతాడు. కానీ అశ్విన్ సమాధానం చెప్పకుండా కోపంగా మొహం తిప్పుకుంటాడు. కానీ అమర్ కొడుకు కోపాన్ని పట్టించుకోకుండా, డ్రైవింగ్ ఫాస్ట్గా చేస్తూ వెళ్ళావా అని అడుగుతాడు. కానీ అశ్విన్ దానికి కూడా సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. జాగ్రత్తగా డ్రైవ్ చేయాల్సింది కదా నాన్నా అని అంటాడు కన్నీళ్లు పెడుతూనే. తండ్రి వైపు కోపంగా చూస్తూ, ఒక్కొక్కసారి మన తప్పు లేకపోయినా ఎదుటి వాళ్ళ ద్వారా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఈ యాక్సిడెంట్ కూడా అలాంటిదే అని అంటాడు. కొడుకు సమాధానం విని అమర్ మౌనంగా ఉండిపోతాడు. కొన్ని క్షణాలు ఇద్దరి మధ్య మాటలుండవు. అమర్ కన్నీళ్ళు తుడుచుకొని, చెయ్యి నొప్పి తగ్గే వరకు జాగ్రత్తగా ఉండు అశ్విన్ అని ప్రేమగా కొడుకు భుజం తట్టి ఆ రూమ్ నుంచి బయటకొస్తాడు. పక్కనే ఉన్న నందిత రూంలోకి వెళ్ళేసరికి అక్కడ నందితకి తోడుగా ముత్యాలుంటుంది.
మందుల ప్రభావం వల్ల నందిత మత్తుగా పడుకుని ఉంటుంది. అమర్ ఎవరో ముత్యాలకు తెలిసింది కాబట్టి అమర్ వచ్చేది చూసి ముత్యాలు పక్కకు తప్పుకొని నిలబడుతుంది. భార్యని కట్టుతో చూసి తట్టుకోలేక దగ్గరికి వెళ్ళి తనని ప్రేమగా చూస్తూ తన తల నిమురుతూ ఉంటాడు. మేడం నిద్రపోవడానికి ఇప్పుడే డాక్టర్ గారు ఇంజెక్షన్ చేశారు బాబుగారు అని చెప్తుంది ముత్యాలు. సరే అని కన్నీళ్ళు తుడుచుకుంటాడు. ముత్యాలు కాస్త దూరంలో ఉన్న చైర్ తీసుకుని నందిత బెడ్ దగ్గర వేసి కూర్చోండి బాబుగారు అని అంటుంది. అమర్ ఆ చైర్లో కూర్చొని నందిత చేతిని తన చేతిలోకి తీసుకుని కూర్చుంటాడు. అలా తన చేయిని తీసుకోగానే పెళ్లి టైంలో అమర్ తన చేతికి తొడిగిన రింగు కనిపిస్తుంటుంది. తన మీద అంత కోపంగా ఉన్నా ఇంకా ఆ రింగు తన వేలికి అలాగే ఉంచుకోవడం చూసి తన మీద ఇంకా ఎమోషనల్ అవుతూ మత్తులో ఉన్న తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని I love you Nanditha అని మనసులో చెప్పుకుంటాడు. ముత్యాలకి అమర్ తన మీద చూపిస్తున్న ప్రేమ అర్థమవుతూ వాళ్ళని బాధగా చూస్తూ ఉంటుంది. దమయంతి గారు మనవడి రూంలోకి చేరుకొని మనవడిని చేతికట్టుతో చూస్తూ కన్నీళ్ళు పెడుతూ ఎదురుగా కూర్చొని ఉంటే, నాకు తగిలింది చేతికే కదా బామ్మ, దీనికెందుకు నువ్వంతగా ఏడుస్తున్నావు, నేను త్వరగా కోలుకుంటాన్లే అని చెప్పి మరొక చేతితో బామ్మగారి కన్నీరు తుడుస్తుంటాడు. దమయంతి గారు అశ్విన్ మొహాన్ని చేతిలోకి తీసుకుని, మీకు యాక్సిడెంట్ అనగానే నేను మీ నాన్న అల్లాడిపోయాంరా. ఇప్పుడు నిన్ను చూశాక నా మనసు కాస్త కుదుట పడింది. పాడుబడిన లారీవాడు పొద్దున్నే తాగొచ్చాడు ఏంటో దొంగ సచ్చినోడు అంటూ తన బాధని ఆ లారీ డ్రైవర్ని తిట్టడంలో చూపిస్తుంది. చిన్న దెబ్బలతో బయటపడ్డాం కదా బామ్మ, అది మా అదృష్టం అని చెప్పుకోవాలి. కానీ నువ్వు ఏడిస్తే మాత్రం నేను తట్టుకోలేను డార్లింగ్, ప్లీజ్ ఏడవద్దు అని చెప్పి వాళ్ళ బామ్మగారిని మరో చేత్తో దగ్గరకు తీసుకుని సముదాయిస్తుంటాడు. నిజమేరా, ఆ దేవుడి దయ వల్ల మీరు చిన్న దెబ్బలతో బయటపడ్డారు అని అంటుంది. మాకు యాక్సిడెంట్ జరిగినందుకు ఆ అన్నా చెల్లెలకి చాలా సంతోషంగా ఉండి ఉండాలి కదా అని అడుగుతాడు అశ్విన్ వాళ్ళ మీద కాస్త కోపంతో. అదేమీ లేదులేరా, ఒకరి బాధను చూసి వాళ్ళు సంతోషపడే రకాలు ఏమీ కాదు. ఆ అమాయకురాల్ని పనిష్మెంట్ పేరుతో ఇబ్బంది పెడితే రాత్రంతా జ్వరంతో బాధపడిపోయింది, ఉదయమే కాస్త కోలుకుంది అని అంటుంది దమయంతి గారు. అది విని అశ్విన్ మౌనంగా ఉంటాడు.
మీ అమ్మని చూసొద్దాం పదా అని చెప్పి దమయంతి గారు బెడ్ మీద నుంచి లేస్తుంది. పదా బామ్మ అని చెప్పి అశ్విన్ దమయంతి గారి భుజం చుట్టూ చేవేసి తల్లి దగ్గరకు తీసుకుని వెళ్తుంటాడు. వీళ్ళు వెళ్ళేసరికి అమర్ అలాగే కూర్చుని కన్నీళ్లు పెట్టుకుంటూ నందిత తల నిమురుతూ ఉంటాడు. అశ్విన్ అది కాస్త కోపంగా చూస్తూ బామ్మగారిని తీసుకుని దగ్గరకు వస్తాడు. అమర్ వాళ్ళు రావడం చూసి కుర్చీలో నుంచి లేచి దమయంతి గారు కోడల దగ్గరికి రావడానికి దారిస్తాడు. కోడల్ని అలా చూడగానే మళ్ళీ దమయంతి గారు కన్నీళ్లు పెట్టుకుంటూ దగ్గరికొచ్చి, నా బంగారు తల్లి కాస్త నొప్పి కూడా తట్టుకోలేదు, ఇప్పుడు ఈ తల గాయానికి ఎలా తట్టుకుంటుందో ఏమో అని తన తల నిమురుతూ బాధపడుతూ ఉండగా నందిత నిదానంగా కళ్ళు తెరిచి వాళ్ళ అత్తగారిని చూస్తుంది. తను కళ్ళు తెరవగానే అమర్ దమయంతి గారు కాస్త సంతోషంగా చూస్తుంటారు. నందిత వాళ్ళ అత్తగారిని చూసి ఆ తర్వాత పక్కనే ఉన్న అమర్ని చూస్తుంది. కానీ ఎవరితో మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. నొప్పి ఎక్కువగా ఉందా తల్లి అని అడుగుతుంది దమయంతి గారు కోడలు చెంప మీద చేయి పెట్టి నిమురుతూ. ఏమీ లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతుంది. అమర్ కన్నీళ్లు పెట్టుకుంటూ తనని చూస్తూ, నీకు వేలు తెగితేనే నా హృదయం తట్టుకోలేకపోయేది నందిత, అలాంటిది యాక్సిడెంట్ అనగానే నా ప్రాణాలు పోయినంత పనైంది అని మనసులో అనుకుని బాధపడుతూ ఉంటాడు. అంతలోనే డాక్టర్ అక్కడికి వచ్చి తనని మరొకసారి చెక్ చేసి, ప్లీజ్ అమర్ గారు, పేషెంట్ దగ్గర ఇంతమంది ఉండకూడదు అని డాక్టర్ రిక్వెస్ట్గా చెప్తాడు. కాసేపు ఉండి వెళ్ళిపోతాం డాక్టర్ అని అంటాడు అమర్ కూడా రిక్వెస్ట్గా చెప్తూ. ఓకే అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. అమర్ దమయంతి గారు ఎంత మాట్లాడాలని ప్రయత్నించినా నందిత మాత్రం మౌనంగానే ఉండిపోతుంది. కాస్త అత్తగారి ప్రశ్నలకి నందిత తలని అడ్డంగా నిలువుగా ఊపుతూ సమాధానం చెప్తుందేమో కానీ అమర్తో మాత్రం అసలు మాట్లాడడం లేదు. ఇక మీరు వెళ్ళండి బామ్మ, ఎక్కువసేపు హాస్పిటల్ ఉండటం ఈ వయసులో నీకు కూడా మంచిది కాదు అంటాడు అశ్విన్. జాగ్రత్త నందిత, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకు, పూర్తిగా రెస్ట్ తీసుకో అని అమర్ వెళ్ళబోతూ తన తల నిమురుతూ చెప్తాడు. కానీ నందిత అమర్ చేయిని కోపంగా తొలగిస్తుంది. అది చూసి దమయంతి గారికి కూడా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అమ్మని నేను ముత్యాలు జాగ్రత్తగా చూసుకుంటాంలే, ఇక వెళ్ళండి బామ్మ అని అంటాడు అశ్విన్. అమర్ కొడుకు భుజం తట్టి తల్లిని తీసుకుని వాళ్ళని వదల్లేక కష్టంగానే వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిన మరుక్షణమే నందిత కళ్ళల నుంచి కన్నీళ్లు దారులంగా ప్రవహిస్తూ ఉంటాయి. అశ్విన్ తల్లి కన్నీళ్లు తుడిచి బాధపడకమ్మా అంటూ సముదాయిస్తూ ఉంటాడు.
అమర్ తల్లిని కారులో కూర్చోబెట్టి కారు స్టార్ట్ చేసుకుని వెళ్తూ, అసలు ఈ యాక్సిడెంట్ వెనుక ఏదైనా మర్మం ఉందా? ఈ యాక్సిడెంట్కి హోమ్ మినిస్టర్కి ఏమైనా సంబంధం ఉందా అని అనుమానంగా ఆలోచిస్తూనే వెళ్తుంటాడు. అమర్ కారు వెళ్ళిన కొద్దిసేపటికి హోమ్ మినిస్టర్ కారు వచ్చి హాస్పిటల్ ముందు ఆగుతుంది. హోమ్ మినిస్టర్ కార్ దిగి సెక్యూరిటీని అక్కడే ఉండమని చెప్పి అనుకున్నట్టుగా జరగనందుకు అసహనం చెందుతూ హాస్పిటల్ లోపలికి వస్తుంటాడు. అశ్విన్ చేతి కట్టుతో నందితకు ఎదురుగా చైర్లో కూర్చొని మాట్లాడుతూ ఉండగా, నమస్కారం అమ్మా అంటూ నక్క విన్యాలు ప్రదర్శిస్తూ రెండు చేతులు జోడిస్తూ హోమ్ మినిస్టర్ దగ్గరికొస్తాడు. హోమ్ మినిస్టర్ వాళ్ళు నందిత వాళ్ళ పేరెంట్స్ మొదట్నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్. నందిత వాళ్ళు విదేశాల్లో ఉన్న హోమ్ మినిస్టర్ మొదట్నుంచి వాళ్ళతో కాంటాక్ట్లో ఉంటూనే వచ్చాడు. అలా అశ్విన్ నందితకి హోమ్ మినిస్టర్ సుపరిచితుడు. రండి మినిస్టర్ గారు, కూర్చోండి అని అంటుంది నందిత అక్కడ ఉన్న మరో చైర్ చూపిస్తూ. ముత్యాలు ఆ పక్కన నిలబడి ఆరెంజ్ జ్యూస్ తీస్తుంటుంది. మీరు ఇండియా రాగానే వద్దాం అనుకున్నానమ్మా, కానీ నేను హోమ్ మినిస్టర్గా ఎంత బిజీగా ఉంటానో తెలుసు కదా, చివరికి మిమ్మల్ని ఇలా చూడటానికి వచ్చాను అని అంటాడు కుర్చీలో కూర్చుంటూ. ఆయన మాటలు విని ఇద్దరు మౌనంగా ఉంటారు. అసలు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అడుగుతాడు ఏమీ తెలియనట్టు. అశ్విన్ ఉన్న విషయం చెప్తాడు. మీకు యాక్సిడెంట్ జరిగిన విధానం బట్టి చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది అశ్విన్ అంటూ ఆలోచిస్తున్నట్టుగా నటిస్తూ చెప్తాడు హోమ్ మినిస్టర్. అనుమానాలేంటి అని అడుగుతాడు అశ్విన్. నాకు తెలిసి మీ ఇద్దరిని చంపడానికే ఈ యాక్సిడెంట్ జరిపించినట్టుగా ఉంది అశ్విన్ అని నక్క విన్యాలు ప్రదర్శిస్తుంటాడు. హోమ్ మినిస్టర్ మాటలకి ఇద్దరు ఆశ్చర్యపోతుంటారు. ముత్యాలు జ్యూస్ తీసుకుంటూ వాళ్ళ మాటలు ఆశ్చర్యంగా వింటూ ఉంటుంది. మమ్మల్ని చంపించాలని ఎవరికుంటుంది అని అడుగుతుంది నందిత ప్రశ్నార్థకంగా చూస్తూ. ఎవరికుంటుందని కొత్తగా అడుగుతావేంటమ్మా, నీ భర్తకే ఉంటుంది అని అంటాడు హోమ్ మినిస్టర్. ఆ మాటకి ఇద్దరు షాకే చూస్తుంటారు. ముత్యాలు కూడా తీస్తున్న జ్యూస్ ఆపి హోమ్ మినిస్టర్ మాటలకి షాకింగ్లా ఉండిపోతుంది. నీ భర్తనే నీకు అసలైన శత్రువు కాబట్టి మిమ్మల్ని ఆ అమరే చంపించాలని చూశాడేమోనని నా అనుమానం. అనుమానం కాదు, ఇదే పచ్చి నిజం అంటూ వాళ్ళని నమ్మించాలని చూస్తుంటాడు. అది విని ఇద్దరు ఆశ్చర్యపోతుంటారు.
ఖచ్చితంగా అదే నిజం నందిత. అమరే మిమ్మల్ని చంపించాలని చూశాడు. అతని మీద ఏ నేరారోపణ రాకుండా ఏ యాక్సిడెంటో చేయించి చేతులు దులుపుకోవాలని అనుకున్నాడు. కానీ మీ ఇద్దరి అదృష్టం బాగుండి చిన్న గాయాలతో బయటపడ్డారు అంటూ వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేయబోతుండగా, ఆగండి మినిస్టర్ గారు, మీరు అనుమానించే దాంట్లో అసలు ఏ మాత్రం నిజం లేదు అని అంటాడు అశ్విన్ కోపంగా చూస్తూ. ఆ మాటలకి హోమ్ మినిస్టర్ కంగు తింటూ, నిజం లేదని ఎలా అనుకుంటున్నావు అశ్విన్? అతను మీకు బద్ధ శత్రువు అనే విషయం మర్చిపోయారా ఏంటి అని అడుగుతాడు. మా నాన్న మాకు శత్రువు అవుతాడా లేదా అనే విషయాన్ని పక్కన పెడితే మా నాన్నగారికి మా మీద ప్రేమ లేదేమో కానీ మమ్మల్ని చంపించే అంత పగ మాత్రం లేదు అని అంటాడు అశ్విన్. హోమ్ మినిస్టర్ నీళ్లు నములుతూ, అశ్విన్ పసివాడు కాబట్టి అర్థం చేసుకోలేకపోతున్నాడమ్మా. నీకైనా కూడా ఇది నీ భర్తే చేయించాడని అనుమానం రావడం లేదా అని అడుగుతాడు. నాకు ఎలాంటి అనుమానం రావడం లేదు. నా కొడుకు చెప్పేది నిజం. నా భర్త ఒకరి ప్రాణాలు తీసేంత దుర్మార్గుడు కాదు. అది కూడా భార్య కొడుకు ప్రాణాలను తీయించాలనుకునే రాక్షసుడు అసలు కాదు అని నందిత కూడా నమ్మకంగా చెప్తుంది. అది విని ముత్యాలు సంతోషపడుతుంటుంది. వాళ్ళు అలా అమర్కి ఫేవర్గా మాట్లాడతారని అసలు ఊహించని హోమ్ మినిస్టర్కి గట్టి దెబ్బ తగులుతున్నట్టుగా అవుతూ, అది కాదు అశ్విన్, మీ నాన్న మొదటించి మీ మీద కక్షతోనే మిమ్మల్ని ఇంటి నుంచి పంపించాడు కదా అని అంటాడు. మా కుటుంబ విషయాల గురించి ఇంకొక పర్సన్ జోక్యం చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు మంత్రి గారు. మా విషయాల గురించి మీరు మాట్లాడకపోతే మంచిది అని అశ్విన్ హెచ్చరిస్తాడు. ఇదేంటి, ఈ ఇద్దరు అమర్ మీద పీకల దాకా ద్వేషం పెంచుకొని కూడా ఇంత సపోర్టుగా మాట్లాడుతున్నారు అని అనుకొని పైకి మాత్రం నవ్వు నటిస్తూ, సరే అశ్విన్, నాది కూడా అనుమానం అని వ్యక్తం చేశాను, కానీ ఇప్పుడు మీ మాటలను బట్టి ఆలోచిస్తే నా అనుమానంలో నిజం లేదని నాకు కూడా తెలుస్తుందిలే అంటూ ప్లేట్ మారుస్తాడు. యాక్సిడెంట్ అని విన్న దగ్గర నుంచి ఆనంది వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండగా దమయంతి గారు హాస్పిటల్ నుండి ఇంటికి చేరుకుంటుంది. ఆనంది వచ్చిన తనను చూసి, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు బామ్మ అని అడుగుతుంది. అది ఏదో పని ఉండి బయటికి వెళ్ళొస్తున్నానులే అని తడబడుతూ చెప్పి, నువ్వేంటి అలా ఉన్నావు అని అడుగుతుంది. అదే ఆ అమ్మ కొడుక్కి యాక్సిడెంట్ అయింది కదా, పాపం వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో అని అంటుంది తెలియకుండానే వాళ్ళ గురించి బాధపడుతూ.
అది వాళ్ళిద్దరికి చిన్న దెబ్బలు తగిలాయంటలే అని చెప్తుంది. నీకెలా తెలుసు బామ్మ అని అడుగుతుంది. అది మీ మావయ్యకి ఎవరో తెలిసిన వాళ్ళు చెప్తే మీ మావయ్య నాకు చెప్పాడు, నేను నీకు చెప్తున్నా అని తడబడుతూ చెప్పి ఇక తన దారిన తను వెళ్ళిపోతుంది. అది విని కుదుట పడుతూ పోనీలే ఆ అమ్మ కొడుక్కి ఏమీ కాలేదు అని అనుకుంటుంది. ట్రాఫిక్ యంత్రాంగం ఆఫీసులో అమర్ కూర్చొని యాక్సిడెంట్ విషయాలన్నీ చూడటానికి ప్రయత్నిస్తుంటాడు. యాక్సిడెంట్ జరిగిన సమయంలో అక్కడ సీసీ కెమెరాలు పనిచేయడం లేదు, అందుకే యాక్సిడెంట్ దృశ్యాలు చూడలేకపోతున్నాం అని అంటాడు అక్కడి అధికారి. దాంతో అమర్ అనుమానం ఇంకా పెరుగుతూ అంతకు ముందు వరకు అక్కడ కెమెరాలు పనిచేశాయేమో చూడండి అని అడుగుతాడు. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ వరకు పనిచేశాయి, కానీ ఆ తర్వాత ఏమైందో ఏంటో కెమెరాలు పనిచేయటం మానేశాయి అని అంటాడు అక్కడ అధికారి. సాక్ష్యాధారాలు దొరకకుండా నా భార్య కొడుకుని చంపాలని చూశాడనమాట ఆ హోమ్ మినిస్టర్ అని అనుకుంటూ వాడి మీద కోపంతో పిడికిలి బిగిస్తుంటాడు అమర్. హోమ్ మినిస్టర్ కొన్ని గంటల తర్వాత ఇంటికి చేరి వాష్రూంలోకి వెళ్ళేసరికి అక్కడ అమర్ బగబగ మండే సూర్యుడిలాగా కనిపిస్తూ ఉంటాడు. అమర్ చేతిలో హోమ్ మినిస్టర్ పరిస్థితి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.